రైట్, ఈరోజు తెలంగాణకు రానున్నటువంటి లోక్సభ అగ్రనేత అని చెప్పొచ్చు, లేదంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి అగ్రనేత, లోక్సభలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ ఏదైతే మెస్సీతో కలిగినటువంటి ఫుట్బాల్ మ్యాచ్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆడబోతున్నటువంటి ఉప్పల్ స్టేడియంలో డిసెంబర్ పదమూడో తారీఖున మెస్సీ రానున్న నేపథ్యంలో భారీగా పకడ్బందీగా ప్లాన్ చేసినట్టు కూడా సమాచారం అందుతోంది. నేను ప్రధాన ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఎన్నో కార్య కార్యక్రమాలకు తెలంగాణకి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఏ ఒక్క ప్రోగ్రాంకి రాకుండా, లేదంటే కులగణ కావచ్చు, జన బీసీలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేదంటే రిజర్వేషన్ అంశం కావచ్చు, ఏ ఒక్క అంశానికి సంబంధించినటువంటి ప్రోగ్రాంకి రాకున్నా సరే కేవలం ఫుట్బాల్ మ్యాచ్ ఆడ ఆడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు వీక్షించారని చెప్పేసి వీక్షిస్తారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఢిల్లీ పర్యటన ముగించుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగించుకొని పార్లమెంట్ ఆవరణలో కొంత మీడియా సమావేశంలో తను మాట్లాడుతున్నటువంటి కొన్ని అంశాలు చూద్దాం. నిజంగా నేను మెస్సీతో ఆడుతున్నటువంటి స్నేహపూర్వకమైనటువంటి మ్యాచ్ ఆడుతున్నాను కాబట్టి తను ఒక ఫుట్బాల్ ప్లేయర్ ఒక గొప్ప స్థాయిలో చేరుకున్న తర్వాత ప్రపంచంలో ఫుట్బాల్ ఆటగాళ్ళంతా కూడా మన తెలంగాణకు వచ్చిన తర్వాత ఐదు కోట్లతోని కూడా అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ని ఏర్పాటు చేసి ప్రాక్టీస్ మ్యాచ్ ఆడుతున్నటువంటి నేను ఎన్నో పుకార్లు క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి నేనేం చెప్పేది లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి ప్రోగ్రాం కాదు, కేవలం ప్రపంచ ఫుట్బాల్ ఆటగాళ్ళు వస్తున్నారు కాబట్టి, అందులో మెస్సీ వస్తున్నారు కాబట్టి మేమంతా కూడా స్నేహపూర్వకంగా ఆడేటువంటి మ్యాచ్ అని చెప్పేసి చెప్తున్నారు. నేను రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని వాణిని మాత్రమే పిలవకుండా ఢిల్లీలో కలిసినటువంటి ప్రతి ఒక్కరి కూడా నేను ఆహ్వానించానంటూ కూడా మీడియా ముఖంగా చెప్పారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అగ్రనేత అయినటువంటి కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ ఎన్నో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఎన్నో బీసీ కులగణ కావచ్చు, లేదంటే గర్జన కావచ్చు, లేదంటే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కావచ్చు, లేదంటే తెలంగాణలో చేపట్టినటువంటి ప్రముఖమైనటువంటి తెలంగాణ అగ్రనేతలు పిలిచినా రానటువంటి ప్రోగ్రాంకి మెస్సీ యొక్క ఫుట్బాల్ మ్యాచ్ని వీక్షించడానికి మాత్రమే కొన్ని గంటల సమయం పాటు ఇక్కడ వస్తున్నారంటూ కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే దానికి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారి పర్యటన ఎలా ఉందంటే, ముఖ్యంగా ఏదైతే అక్కడి నుంచి ఢిల్లీ నుంచి రానటువంటి తను దాదాపు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో తెలంగాణకు చేరుకుంటారు. ఏదైతే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయానికి దాదాపు నాలుగు గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటాను. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి ఐదు గంటలకు ఫలక్నామా ప్యాలెస్లో కొంచెం సేద తీరి అక్కడ చేరుకుంటారు. అక్కడి నుంచి కొంచెం తనకున్నటువంటి కాల ఫ్రెషప్స్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మీటింగ్ వాళ్ళతో ఏర్పాటు చేసి అక్కడే నుండి రెండు గంటలు విశ్రాంతి చెప్పాను కదా, రెస్ట్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా రాహుల్ గాంధీ అర్ధరాత్రి ఆ ఏడు గంటల పదిహేను నిమిషాలకు నేరుగా అక్కడ ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియంని బయలుదేరుతారు. సరిగ్గా ఎనిమిది ఏడు గంటల ఎనిమిది నుంచి ఎనిమిది పది వరకు కూడా ఎనిమిది గంటల లోపే చేరుకోవాలంటూ కూడా పకడ్బందీగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, లేదంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అంతా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. ఏడు యాభై ఐదు నుంచి ఎనిమిది గంటలకు ఫుట్బాల్ మ్యాచ్ని వీక్షించడానికి ఉప్పల్ ఇంటర్నేషనల్ స్టేడియంలో రాహుల్ గాంధీ చేరుకుంటారు. మెస్సీ టీంతో రేవ రేవంత్ ఆడుతున్నటువంటి స్నేహపూర్వకమైనటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో దాదాపు ఆ ఇరవై ఇరవై ఐదు నిమిషాల ఆ ఫ్రెండ్లీ మ్యాచ్ని కూడా వీక్షిస్తారు. అగ్రనేతలు రాహుల్ గాంధీతో పాటు ప్రముఖులు కూడా వీక్షిస్తారు. అక్కడి నుంచి ఆ తర్వాత ఆ నేరుగా తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు శంషాబాద్ విమానాశ్రయానికి రోడ్డు మార్గంలో చేరుకుంటాడు. అక్కడి నుంచి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఎయిర్ ఇండియా విమానంలో ఎయిర్ ఇండియా విమానంలో నేరుగా ఢిల్లీకి చేరుకుంటారని చెప్పేసి కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇది ఆ రాహుల్ గాంధీ గారి షెడ్యూల్ కావచ్చు, లేదంటే ప్రియాంక గాంధీ గారు కూడా ఆహ్వానం మేరకు వస్తారా లేదంటే రా రారా అనేది కూడా సస్పెన్స్గా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు వస్తే ఉన్నటువంటి ఇమేజ్ మాత్రం అలా మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆ లోక్సభలో తనకు ప్రశ్నించేటువంటి ప్రశ్నలు కావచ్చు, లేదంటే బీసీల పట్ల కావచ్చు, తెలంగాణలోని అంశాలు పలు అంశాలు చర్చించేటువంటి ఆ బీసీలకు సంబంధించినటువంటి కులగణన చేయాలని చెప్పేసి ప్రధాన ప్రతిపక్ష నేతగా పోరాడుతున్నటువంటి తనను ఎక్కడ కూడా అటు జంతర్ మంతర్లో నిర్వహించినటువంటి బీసీలకు సంబంధించినటువంటి ఆ అంటే ఏ మీటింగ్లో కూడా తను రాకపోయినా ఒక్క మెస్సీతో ఆడుతున్నటువంటి రాహుల్ గాంధీ ఇమేజ్ని పెంచడానికా, లేదంటే తెలంగాణ బ్రాండ్ పెంచడానికి వస్తున్నారా, లేదంటే తన తన ఇమేజ్ని చూసుకోవడానికి వస్తున్నారా అనేది కూడా క్వశ్చన్ మార్క్గా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు తెలంగాణకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద మాట్లాడారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాజకీయంలో అంటే ఉన్నప్పటికీ ఉనికి ఉన్నప్పటికీ తనకున్నటువంటి పర్సనాలిటీ కావచ్చు, తనకున్నటువంటి ఇమేజ్ కావచ్చు అంతా ఇంత కాదు. ఒక్కసారిగా తెలంగాణకి వచ్చిన తర్వాత జోడో యాత్రతో ఎంతో కొంత క్రేజ్ తెచ్చిపెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ కావచ్చు, లేదంటే బీసీలకు హమ్ కిత్నా హే హమార్కు ఉత్నా హే అంటూ కూడా కీలకమైనటువంటి అంశాన్ని లేవనెత్తినటువంటి అగ్రనేత ఈ యొక్క మ్యాచ్ ఓన్లీ ఫుట్బాల్ మ్యాచ్లకే చూడ్డానికి వస్తున్నారు లేదంటే వీక్షిస్తున్నారంటే దీంట్లో ఏదో మతలబు ఉందంటూ కూడా చెప్తున్నారు. ఫలక్నామాలో దాదాపు రెండు గంటల సమయం అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో అగ్రనేతలతో కావచ్చు, లేదంటే ప్రధానమైనటువంటి నాయకులతో ఎలా మాట్లాడతారు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి విశ్రాంతిలో ఎవరెవరు కీలక నాయకులు కలుస్తున్నారు. మొన్న అఖిలేష్ యాదవ్ కూడా వచ్చినటువంటి పరిస్థితి, ఫార్మర్ సీఎం అయినటువంటి యూపీలో సీఎం అయినటువంటి తను కూడా వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి దిశానిర్దేశం చేశారని చెప్పేసి కూడా హైదరాబాద్లో భారీగా వినిపిస్తున్నాయి. అక్కడ కాంగ్రెస్ నేతలతో మాట్లాడిన తర్వాత కూడా కేటీఆర్ గారు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ నాయకులు ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి నాయకులను సెలెక్ట్ చేసుకొని మరి వాళ్ళతో ఉన్నటువంటి నాయకులతో ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ఏ కూడా అంటే పొజిషన్లో వస్తుంది, లేదంటే మీరు ఎవరు అదే పడొద్దు, ఆ రోజులే బాగున్నాయని చెప్పేసి కూడా మీడియా ముఖంగా అఖిలేష్ యాదవ్ కూడా చెప్పినటువంటి మాట, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు? అదేవిధంగా భారత సమాజ్వాదీ పార్టీ అయినప్పటికీ ఒక బీసీ బిడ్డగా వచ్చినటువంటి తనను ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, లేదంటే బీసీలకు సంబంధించిన లేవనెత్తినటువంటి ముఖ్యమైనటువంటి విషయం లేవనెత్తినటువంటి రాహుల్ గాంధీ కేవలం ఈ యొక్క పర్యాటక ఈ యొక్క రాక కేవలం పొలిటిక్స్కే కాకుండా కేవలం మ్యాచ్ పరంగా మాత్రమే ఉంటుందా, లేదంటే రే రాహుల్ గాంధీ గారు కేవలం మెస్సీతో ఆడేటువంటి స్నేహపూర్వకమైనటువంటి ఇరవై ఇరవై ఐదు నిమిషాల మ్యాచ్ కోసమే ఇంత హడావిడిగా తెలంగాణకి రానున్నారా అనేది కూడా కీలకమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు తెలంగాణలో. ఇది కాస్త కొంచెం చర్చనీయాంశంగా మారినప్పటికీ ఎంతో కోట్ల ప్రజల ధనాన్ని ప్రజల ధనాన్ని వృధా చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలా ఆ బుద్ధి చెప్పాలో మాకంతా తెలుసు. మెస్సీ ఏంది, గెస్సీ ఏంది, లేదంటే గుంపు మేస్త్రితో మెస్సీ ఏంది, మెస్సీ వర్సెస్ మేస్త్రి ఏంది అంటూ కూడా అనేక మంది సోషల్ మీడియా వేదికగా అనేక మంది బీఆర్ఎస్ నాయకులు తమ తమ వాదనలు వినిపించినప్పటికీ అదేది కూడా పట్టించుకోకుండా ఎన్నో కోట్ల రూపాయలు మెస్సీతో ఫోటో దిగాలంటే దాదాపు అన్ని జిఎస్టీలతో కలిపి తొమ్మిది పాయింట్ తొంభై ఐదు నుంచి పది లక్షల వరకు కూడా ఖర్చు చేస్తారు. ఒక్క నిమిషం తనకున్నటువంటి ఒక్క నిమిషం తనకున్నటువంటి స్కెచ్ పెన్తో సైన్ కావచ్చు, సెల్ఫీ కావచ్చు, లేదంటే ఒక షేక్ హ్యాండ్, ఇవి మాత్రమే మూడు నాలుగు మాత్రమే అంశాల మీద దాదాపు పది లక్షలు, అది కూడా వంద మందికి మాత్రమే కీలకమైనటువంటి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మెస్సీతో పకడ్బందీగా ప్లాన్ చేసినటువంటి ఆయనకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏంది? మన తెలంగాణకు ఫీ రింబర్స్మెంట్ రాక, లేదంటే ఆ అంగన్వాడీలలో సరిగైనటువంటి ఫుడ్ లేక, లేదంటే జీతభత్యాలు లేక, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకు జీతభత్యాలు లేక వాళ్ళు తల్లాడుతుంటే, విద్యార్థులు విద్యార్థులు ఆ స్కాలర్షిప్ కావచ్చు, ఆర్టీఎఫ్లు మెస్ ఫీజులు రాక వాళ్ళు తల్లాడుతుంటే మీకు మాత్రం విలాసవంతమైనటువంటి మ్యాచ్లు కావచ్చు, లేదంటే మీకోసం ప్రాక్టీస్ కోసం ఐదు కోట్లతోటి నిర్మించుకున్నటువంటి ఆ మ్యాచ్ ఆడేటువంటి ప్రాక్టీస్ మ్యాచ్ కోసం ఆడేటువంటి ఇటువంటి ఎందుకు అవసరం అంటూ కూడా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే బీజేపీ నాయకులు కూడా అక్కడక్కడ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ చెక్ పెట్టేందుకు మెస్సీతో ఆడనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి స్థానంలో ఆడుతున్నటువంటి ఆర్ నైన్ జెర్సీతో ఆడార్ నైన్ జెర్సీతో ఆడుతున్నటువంటి సినిమా సినిమాను కావచ్చు, లేదంటే పూర్తిగా పకడ్బందీ సినిమాను మనం తెలంగాణ రాష్ట్రం అంతా కూడా చూసేందుకు, వీక్షించేందుకు అంతా ఫుల్ ప్లానింగ్గా చేసినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కలుస్తోంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.